భారత ప్రధానమంత్రి ఆదేశాల మేరకు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముందస్తుగా పట్టణంలోని జేమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో నూట యాభై అడుగుల తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ ముందుగా స్థానిక జేమ్స్ స్కూల్లోని పిల్లలందరూ మొదలుపెట్టారు. అక్కడి నుంచి కాపువీధి, సిద్దలయ్య సెంటర్, పడమటి వీధి, పాత బస్టాండ్, బాలాజీ కాంప్లెక్స్ మీదుగా మేరా భారత్ మహాన్ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. చిన్నపిల్లలు స్వాతంత్ర సమరయోధుల వేషధారణలతో ఆకట్టుకున్నారు. అనంతరం జేమ్స్ అధినేత మునేంద్ర మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ సమైక్యతను, సమగ్రతను స్కూల్ దశ నుండే విద్యార్థుల్లో దేశభక్తి పెంపొందించేలా ప్రతి సంవత్సరం తిరంగ ర్యాలీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ, రాపూరు ఎంఈఓ, అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి ఈ జెమ్స్ పాఠశాల వాళ్ళు తీసినటువంటి ఈ ర్యాలీలో భాగమైనటువంటి చిన్నారులకి, అలాగే స్కూల్ యాజమాన్యానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిల్లల్లో దేశభక్తిని చాటే విధంగా చేసేటువంటి కార్యక్రమాన్ని మీరు తీసుకున్నందుకు మండల విద్యాశాఖ తరఫున మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తూ, జై భారత్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈ రోజున మన రాపూరులో జెమ్స్ స్కూల్ యాజమాన్యం, అదేవిధంగా స్టూడెంట్స్ ఈరోజు ర్యాలీ తీయటం జరిగింది. రేపు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ స్కూలు యాజమాన్యం, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఈ ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు అందరికీ కూడా ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం మనం మన నాయకులు వాళ్ళ నుంచి స్ఫూర్తి పొందటానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందరో పెద్ద పెద్ద నాయకులు మన స్వతంత్రాన్ని సముపార్జించడం కోసం మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇట్లా లెక్కలేనంత మంది నాయకులు వాళ్ళ త్యాగాల ఫలితంగా మనం స్వతంత్రం సిద్ధించడం జరిగింది.
జెమ్ స్కూల్ ఆధ్వర్యంలో నూట యాభై అడుగుల జాతీయ జెండాని ఊరేగింపుగా రాపూర్ పురవీధుల్లో ఊరేగింపు చేయటం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అంటే ఈ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఇంటి మీద మన జాతీయ జెండా ఎగరాలి ఆగస్టు పదిహేనో ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు. సో మన మన భారతదేశం యొక్క విలువను, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచం మొత్తానికి చాటాలనే ఉద్దేశంతో హర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని నిర్వహించడం జరిగింది. సో మనం ఈ ర్యాలీ చేసుకుంటూ మా మధ్యలో కనిపించిన వాళ్ళందరికీ కూడా కరపత్రాలు ఇస్తూ ర్యాలీ సాగించడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది మహానుభావులు గొప్ప త్యాగాలు, వాళ్ళ జీవితాలు కొంతమంది పోగొట్టుకున్నారు, కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది కుటుంబ సభ్యులు పోగొట్టుకున్నారు. ఇట్లా రకరకాల మంది వాళ్ళ యొక్క వాళ్ళ గొప్ప త్యాగ త్యాగ ఫలితాన్ని ఈరోజు మనం అనుభవిస్తూ ఉన్నాం. వాళ్ళ వాళ్ళ వాళ్ళందరికీ గుర్తుగా మనం ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలను చాలా గొప్పగా జరిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ఈ జెమ్ స్కూల్ మనం రాపూర్కి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మనం నాలుగోసారి కండక్ట్ చేస్తూ ఉన్నాము. సో ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి మా జెమ్ స్కూల్ టీచర్స్ అందరికీ, అట్లాగే పేరెంట్స్కి మరియు పిల్లలందరికీ, అట్లాగే పోలీస్ వారికి, మా డిపార్ట్మెంట్ అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరికీ మరియు ప్రత్యేకంగా మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. జై హింద్.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.